Welcome to A P T V ten news. Kurnool జిల్లాలో బైక్ దొంగ అరెస్ట్. పలుమార్లు తప్పించుకున్న నిందితుడు. చాకచక్యంగా వలవేసి పట్టుకున్న పోలీసులు. ఐదు బైకులు, ఒక ఆటో దొంగతనం చేసిన దొంగను అరెస్ట్ చేసిన మంత్రాలయం పోలీసులు. కర్నూలు జిల్లా మంత్రాలయం బైక్ దొంగను పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి అరెస్ట్ చేశారు. ఒకరు పరార్. వారి వద్ద నుంచి ఐదు బైకులు, ఆటో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు దేవనకొండ మండలం తెన్నికల్కు చెందిన ఉప్పరి వీరేష్ గా పోలీసులు గుర్తించారు. పరారీలో ఉన్న వ్యక్తి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిందితులను పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించిన కానిస్టేబుళ్లు రాఘవేంద్ర, దశరథకు డీఎస్పీ రివార్డు అందజేశారు.
ఏ తర్వాత రాసుకుంటారు వాళ్ళు.
వాళ్ళకి వచ్చేది ఎనిమిది వేలు వస్తుంది సార్. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు.
వచ్చింది అయితే కదా. మీరు ఫోటో తీసుకున్న వాళ్ళు ఫస్ట్ తీసుకోండి అన్న. తీసుకుని కొంచెం వెనక్కి వస్తే మళ్ళీ సార్ జస్ట్
పేపర్ ఇచ్చుకొని చెక్కలు వస్తే
సార్ క్యాష్ ఇవ్వాలా సార్?
ఇద్దరికి ఒకేసారి వేయండి సార్.
ఏమన్నా అవుతుందా ఆయనకు?
ఈరోజు మంత్రాలయం పిఎస్ వద్ద మీ ముందు హాజరు పెట్టబడినటువంటి ముద్దాయి వీరేష్, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, పొల్లుకల్లు, సి బెళగల్ మండలం అనే వ్యక్తి మంత్రాలయము, Kurnool fourth town police station, Kosigi police station, Yemmiganur town police station మరియు కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి మోటార్ బైక్స్ మరియు ఆటో దొంగతనం కేసుల్లో ముద్దాయి. అతన్ని ఈరోజు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకి మన మంత్రాలయం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మరియు మంత్రాలయం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది సమక్షంలో అతన్ని అరెస్ట్ చేసి, అతని వద్ద నుంచి ఒక ఆటో మరియు ఒక మోటార్ సైకిల్ మంత్రాలయం పోలీస్ స్టేషన్ సంబంధించింది. రెండవది ప్లాటినం మోడల్ మోటార్ బైక్ ఒకటి fourth town Kurnool police station సంబంధించినటువంటిది. తర్వాత కోసిగి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి.